బేతాళ కథ అచ్చిరాని వర్తకం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, కొందరికి కొన్ని పనులు అచ్చిరావు. నువ్వు చేసే పని నీకు అచ్చిరాదని నా అనుమానం. ఒక పని తనకు అచ్చిరాదని తెలుసుకున్న తరువాత రంగయ్య శ్రేష్ఠిలాగా ఆ పని విడిచిపెట్టాలి. శ్రమ తెలియకుండా నీకతని కథ చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం రత్నగిరిలో రంగయ్య శ్రేష్ఠి, గోవిందయ్య శ్రేష్ఠి అని ఇద్దరు స్నేహితులుండేవారు. రంగయ్య వైశ్యుడే అయినప్పటికీ వర్తకం చెయ్యక వ్యవసాయం చేపట్టి సుఖంగా జీవిస్తున్నాడు. గోవిందయ్య మాత్రం వర్తకంలో మంచి నేర్పు కలిగి బాగా డబ్బు సంపాదించాడు. రంగయ్య, వైశ్యవృత్తి అయిన వర్తకం చెయ్యక వ్యవసాయం చేసుకుంటున్నావేమిటి అని గోవిందయ్య ఒకసారి అడిగాడు. వర్తకం మా వంశానికి అచ్చిరాదులే అన్నాడు రంగయ్య. అతని తాత ముత్తాతల కాలంలో రంగయ్య పూర్వీకులు సముద్ర వర్తకం చేశారు. కాని రంగయ్య తాత తన ఓడతో సహా తాను కూడా సముద్రం పాలయ్యాడు. సర్వనాశనం అయిపోయింది. తర్వాత రంగయ్య తండ్రి భూదేవిని నమ్ముకుని వ్యవసాయం ప్రారంభించి బాగుపడ్డాడు. రంగయ్య హయాంలో వ్యవసాయం మరింత ఉచ్చదశకు వచ్చింది. రంగయ్య ఏ లోటు లేకుండా బతుకుతున్నాడు. ఇలా ఉండగా ఒకనాడు గోవిందయ్య రంగయ్యతో తాను సముద్రవర్తకంలో దిగి సుగంధ ద్రవ్యాల వ్యాపారంతో అంతులేని లాభాలు సంపాదించబోతున్నానని, రంగయ్య కూడా సగం వాటాకు వస్తే ఇద్దరూ లాభం పొందవచ్చునని, ఖర్చులు కలిసి వస్తాయని అన్నాడు. మామూలు వర్తకమే అచ్చిరాదనుకున్న రంగయ్య ఏ బుద్ధిన ఉన్నాడో కాని గోవిందయ్య చేసినంత పెట్టుబడి తాను కూడా చేసి సముద్రవర్తకంలో వాటా తీసుకోవడానికి ఒప్పుకున్నాడు. భార్య వద్దంటున్నా వినక రంగయ్య తన భూముల్లో సగం అమ్మేసి ఆ డబ్బుతో సుగంధ ద్రవ్యాలు కొని తన నలుగురు కొడుకులను వెంట పెట్టుకుని గోవిందయ్యతో పాటు ఓడలో బయలుదేరాడు. దారిలో ఓడ తుఫానుల్లో చిక్కుకుంది. వర్తకపు సరుకంతా తడిసి చెడిపోయింది. ఓడ రేవుగాని రేవు చేరింది. తడిసిపోయిన సరుకును కారు చౌకగా నష్టానికి అమ్మేసి మిత్రులిద్దరూ చావు తప్పి కన్నులొట్టపోయినట్టు అయి ఇళ్లకు చేరుకున్నారు. పాపిష్టి డబ్బు పోతే పోయింది, తన భర్త కొడుకులు ప్రాణాలతో తిరిగి వచ్చారు. అంతే చాలుననుకుని రంగయ్య భార్య తాను దేవుళ్లకు మొక్కుకున్న మొక్కులన్నీ చెల్లించింది. అయితే ఆమె ప్రాణం కుదుటపడలేదు. రంగయ్య తన మిగిలిన పొలమంతా అమ్మేసి మళ్లీ సుగంధ ద్రవ్యాలు కొని సముద్రవర్తకం మీద బయలుదేరబోతూ, నువ్వు కూడా వస్తున్నావా గోవిందయ్య అని అడిగాడు. మళ్ళీనా అన్నాడు గోవిందయ్య రంగయ్య తెగువకు నిర్ఘాంతపోతూ.
రంగయ్య తన కొడుకులను తన వెంట మళ్లీ రమ్మన్నాడు. బతికుంటే వలసాకు తినవచ్చు, పొలమంతా అమ్మేశావు కదా, ప్రాణాలుంటే వ్యవసాయ కూలీలుగానైనా బతుకుతాం గాని సముద్రం వాత పడం అన్నారు రంగయ్య కొడుకులు. ఈసారి రంగయ్య వర్తకం చాలా విజయవంతంగా సాగింది. పెట్టుబడికి నాలుగింతల లాభం వస్తే సముద్ర వ్యాపారం గిట్టుబాటు అయినట్టే అంటారు. రంగయ్య పెట్టుబడికి పదింతల లాభంతో తిరిగి వచ్చి తాను అమ్మిన పొలానికి రెట్టింపు కొని ఇతర ఆస్తులు కూడా సంపాదించాడు. గోవిందయ్య తాను కూడా ఈసారి రంగయ్య వెంట సముద్రవర్తకం చెయ్యనందుకు పశ్చాత్తాపపడ్డాడో ఏమో. నువ్వు ఈ ఏడు మళ్లీ సముద్రవర్తకం మీద పోతున్నావా రంగయ్య అని అడిగాడు. ఎందుకొచ్చింది గోవిందయ్య, నాకు వర్తకం అచ్చిరాదులే, చేతనైన పని వ్యవసాయం చేసుకుంటాను అన్నాడు రంగయ్య. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, రంగయ్య మనస్తత్వం ఎలాంటిది? అతను నిజంగా వర్తకం తనకు అచ్చిరాదని అనుకున్నవాడైతే గోవిందయ్య వెంట సముద్రవర్తకానికి ఎందుకు బయలుదేరాడు? బయలుదేరినవాడు నష్టపోయి తనకు వర్తకం అచ్చిరాదని రుజువు అయినాక మరోసారి ఎందుకు వర్తకానికి పూనుకుని తనకున్న సమస్తము దానికోసం వినియోగించాడు? అందులో అపారంగా లాభాలు సంపాదించిన మనిషి ఆ వర్తకం మానేసి అది తనకు అచ్చిరాదని ఎందుకన్నాడు? రంగయ్య వింత ప్రవర్తనకు అర్థం ఏమిటో తెలిసి కూడా చెప్పకపోతే నీ తల బద్దలవుతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, వ్యవసాయము వర్తకము వేరువేరు మనస్తత్వాలకు అనుకూలించేవి. ఆ సంగతి రంగయ్యకు బాగా తెలుసు. వర్తకం చేసేవాడికి జూదగాడికుండే తెగింపు సాహసము ఉండాలి. వ్యవసాయానికి ఓర్పు శ్రమశక్తి కావాలి. తనకు వర్తకం అచ్చిరాదనడంలో రంగయ్య ఉద్దేశం తనలో జూదగాడి మనస్తత్వం లేదని, అంతేకాని వర్తకం చేస్తే తనకు విధిగా నష్టం వస్తుందని అతని ఉద్దేశం కాదు. గోవిందయ్య సముద్రవర్తకానికి పిలవగానే అతనిలో గుప్తంగా ఉండిన తాత ముత్తాతల జూదరి మనస్తత్వం పైకి తన్నింది. సముద్రవర్తకం చేసి దెబ్బతినటంతో జూదరి మనస్తత్వం అతనిలో మరింత ప్రకోపించింది. ఎంత దురదృష్టవంతుడు కూడా వరుసగా రెండుసార్లు దెబ్బతినడు. అందుచేత రంగయ్య తనకున్నదంతా పణంగా పెట్టి సముద్ర వ్యాపారంతో జూదం ఆడాడు. లాభం వచ్చింది. అంతటితో రంగయ్య మామూలు మనిషి అయ్యాడు. అతని మనస్తత్వానికి జూదం గిట్టదు. అందుచేత తిరిగి వ్యవసాయంలో స్థిరపడ్డాడు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగ్గానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ సమాప్తం. కథ కంచికి, మనం ఇంటికి.